కీర్తిశేషులు pv narasimha Rao గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వారిని స్మరించుకుంటూ వారి పట్టుదలని, వారి ఆశయాలని కొనసాగించాలి అనే విధంగా ప్రతి ఒక్క దేశ పౌరుడు వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. వారు చేసినటువంటి సంస్కరణలు నిజంగా కూడా ఇవాళ భారతదేశం ఈ విధంగా ఉంటున్నది అని అంటే వారు తీసుకున్న నిర్ణయాలు, సంస్కరణలే ముఖ్య కారణం. అందులో ముఖ్యంగా తెలుగువాడు మరియు ఇక్కడ వరంగల్ నుంచి పార్లమెంట్గా కాంటెస్ట్ చేసినప్పుడు మేము hanamkonda లో వారికి పనిచేయటం నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీలో అప్పుడు మా అదృష్టంగా భావిస్తున్నాం. ఒక సామాన్యునిగా, ఒక ప్రధానిగా ఏ రోజు కూడా ఇదిగా గర్వంగా ఫీల్ కాకుండా ఒక సామాన్య వ్యక్తిగా అభివృద్ధి ధ్యేయంగా దేశాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలని ఒక ఏకైక ఆలోచనతోటి ప్రణాళికలు రూపొందించడం వల్లనే ఇవాళ మనము ఇక్కడ ఈ విధంగా ఉండటానికి నిదర్శనం. కాబట్టి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుకుంటూ వారి కుటుంబానికి కూడా ఎల్లప్పుడూ భగవంతుడు ఆయురారోగ్యాలు అందియాలని కోరుకుంటున్నాను.